Hello friends, welcome to Aruna's Classics. త్వరలో వినాయక చవితి వస్తుంది కదా. వినాయక చవితికి మనం రకరకాల ప్రసాదాలు చేసుకుంటూ ఉంటాం. ఒక్కొక్కరు ఇరవై ఒకటి, పదకొండు అలాగా వినాయకుడికి ప్రసాదాలు నైవేద్యం పెడుతూ ఉంటారు కదా. అందుకోసం మనం వెరైటీల కోసం వెతుక్కుంటూ ఉంటాం కదా. ఈరోజు చాలా తొందరగా సింపుల్గా అయిపోయేటువంటి ఒక వినాయక చవితి ప్రసాదాన్ని నేను మీకు పరిచయం చేయబోతున్నాను. అవే palakayalu. ఇది హాట్ ఐటమ్. వీడియో పూర్తిగా చూడండి, అందరికీ షేర్ చేయండి. రెసిపీలోకి వెళ్లే ముందు don't forget to like, share and subscribe to my channel. palakayalu తయారు చేసుకోవడానికి రెండు గ్లాసుల బియ్యం, ఒక కప్పు కందిపప్పుని మరపట్టించుకొని పిండిని సిద్ధం చేసుకోవాలి. ఇదిగో పిండిలాగా సిద్ధం ఉంది. మొత్తం పిండి కాకపోయినా మనకి ఎంత కావాలో అంత మటుకు అవసరమైన వరకే మనం ఇక్కడ పిండిని తీసుకొని palakayalu తయారు చేసుకోవచ్చు. ముందుగా ఒక మిక్సీ జార్లో పచ్చి కొబ్బరి, జీలకర్ర, ఉప్పు, ఎండుమిరపకాయలు వేసి మిక్సీలో మనము ఒక పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు మనకి పేస్ట్ రెడీ అయిపోయింది. పిండిని కలుపుకుందాం. ముందుగా పిండిలో మనం తయారు చేసుకున్న పేస్ట్ని వేసుకోవాలి. ఆ తర్వాత కరిగించిన వెన్నని ఇక్కడ మనం యాడ్ చేసుకోవాలి. కొంచెం ఇంగువ పొడిని ఇక్కడ మనం వేసుకోవాలి. పిండి కలుపుకోవడానికి మనము వేడి నీళ్లను ఉపయోగిస్తే palakayalu బాగా చక్కగా వస్తాయి. ఇప్పుడు పిండిని బాగా కలుపుకుందాం. ఇది మరీ మనకి మెత్తగా ఉండకూడదు, కొంచెం గట్టిగానే ఉండాలి. చూసారుగా పిండి ఇలాగా సిద్ధమైపోయింది ఇప్పుడు మనకి. ఇప్పుడు మనం పిండిలో నుంచి కొంచెం కొంచెం తీసుకుంటూ రౌండ్గా చేసుకోవాలి. ముందుగా అరచేతికి కొంచెం వెన్న కానీ నూనె కానీ అప్లై చేసుకొని అరచేతిలో ఇలా నేను చూపించిన విధంగా కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ పాలకాయల్ని సిద్ధం చేసుకోవాలి. ఇప్పుడు పాలకాయలన్నీ సిద్ధమైపోయినాయి. వీటిని మనము షేడ్లో అంటే ఇంట్లోనే నీడన ఒక గంట పాటు ఆరనివ్వాలి. అప్పుడైతేనే మనకి palakayalu బాగా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు palakayalu మొత్తం తయారు చేసేసుకున్నాం, సిద్ధమైపోయింది. ఇప్పుడు ఆయిల్ డీప్ ఫ్రై కోసం రెడీ చేసుకున్నాను. ఇక palakayalu మనము వేయించేసుకుందాం.
పాలకాయల్ని మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటే చక్కగా క్రిస్పీగా వస్తాయి. రెండు వైపులా తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనము వేయించుకోవాలి. చూసారుగా palakayalu మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఎంత చక్కగా వచ్చాయో. చూసారుగా palakayalu మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఎంత చక్కగా వచ్చాయో. ఈ వినాయక చవితికి మీరు కూడా ఈ వెరైటీ ప్రసాదం తయారు చేసి మీ ఇంట్లో వినాయకుడికి నైవేద్యం చేయండి. నిజానికి ఇదేమీ కొత్తది కాదు, పాత రోజుల్లో ఈ ప్రసాదాన్ని అందరూ చేసుకునే వాళ్ళే. ఇంకా సమ్మర్లో స్నాక్స్గా కూడా వీటిని మనం పిల్లలకి తయారు చేసి పెట్టొచ్చు. సో ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీరు తయారు చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో నాకు షేర్ చేయండి. Don't forget to like, share and subscribe to my channel. Thanks for watching.